మిత్రా శర్మ బిగ్ బాస్ షోలో పాపులారిటీ దక్కించుకున్న వాళ్ళలో మిత్రా శర్మ ఒకరు. అంతకు ముందు పలు మూవీలో నటించినప్పటికీ అంతగా ఎవరికి తెలియంది ఈ beauty. Bigg Boss Telugu O T T సీజన్లో టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్లో ఒకరుగా నిలిచారు. బిగ్ బాస్ కంటెస్టెంట్ స్థాయి నుంచి ప్రొడ్యూసర్గా ఎలా మారింది? ఇంతలా హర్ష సాయి మోసం చేశాడని కేసు పెట్టింది. ప్రస్తుతం ఇది హాట్ టాపిక్గా మారింది. అయితే ఈ బ్యూటీ అసలు ఆ కేసు ఎందుకు పెట్టింది? అయితే హర్ష సాయి ఎలా పరిచయం అయ్యాడు? తనతోని సినిమా ఎందుకు తీస్తుంది? వీళ్ళ మధ్య లవ్ స్టోరీ ఉందా? అసలు హర్ష సాయి వ్యవహారం ఎక్కడ తేడా కొట్టింది? మధ్యలోకి హర్ష సాయి తండ్రి ఎందుకు తీసుకొని వచ్చింది? మిత్ర శర్మ బ్యాక్గ్రౌండ్ ఏంటి? సినిమాలోకి ఎలా ఎంట్రీ ఇచ్చింది? బిగ్ బాస్ షోలోకి ఎలా అవకాశం వచ్చింది? మిత్ర శర్మ గురించి మీకు తెలియని ఎన్నో విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై మూడు మే ఇరవై నాలుగున ముంబైలో జన్మించింది మిత్ర. ఈమె అసలు పేరు మిత్ర బింద. పెరిగిందంతా ముంబైలోనే. తండ్రి సలహాపై నటన మీద మక్కువ పెంచుకుంది. ఆమె తండ్రి హిందీ movies లో మంచి డిస్ట్రిబ్యూటర్ గా గుర్తింపు అందుకున్నాడు. తండ్రి బ్యాక్గ్రౌండ్ తోనే భాగ్యదాత అనే హిందీ సీరియల్లో మొదటిసారిగా నటించింది. అయితే కొన్నాళ్ళకి తండ్రి చనిపోవడంతో ఒంటరైంది మిత్ర. మరోవైపు బంధువులు కూడా ఈమెను పక్కన పెట్టడంతో ఈమె నిరాశ చెంది హైదరాబాద్ కి షిఫ్ట్ అయ్యింది. హైదరాబాద్ కి వచ్చాక అవకాశాల కోసం ఎన్నో ఆఫీసుల చుట్టూ తిరిగి ఎన్నో అవమానాలు భరించింది. ఎట్టకేలకు ఆమె కృషి ఫలించి అవకాశాలు రావడం ప్రారంభమయ్యాయి. తొలి సంధ్య వేళ అనే సినిమాలో ఆమెకు హీరోయిన్ గా ఛాన్స్ వచ్చింది. తర్వాత ఆమె రెండు సినిమాల్లో నటించింది. ఆమెకు అంత గుర్తింపు రాలేదు. నార్త్ ఇండియన్ అమ్మాయి అయినా ఆమె తెలుగు బాగా మాట్లాడతారు. ఆ తర్వాత సినిమా ఛాన్స్ ఏమీ రాలేదు. నేను అవకాశాల కోసం తిరగడం కాదు, నేనే నలుగురికి అవకాశాలు ఇస్తా అనే మోటివేషన్తో ఉన్నదంతా అమ్ముకొని నిర్మాణంలోకి అడుగుపెట్టింది. శ్రీ పిక్చర్స్ అనే నిర్మాణం స్థాపించింది. ఆ బ్యానర్లో మొదట ప్రయత్నంగా బాయ్స్ అనే బోల్డ్ సినిమాని నిర్మించారు. బాయ్స్ అనే బోల్డ్ సినిమా నిర్మించి సొంతంగా నిర్మించారు. ఈ సినిమాలో టీజర్ అప్పట్లో హాట్ టాపిక్గా నిలిచింది. ఈ సినిమా ట్రైలర్ రిలీజ్కి పోర్న్ స్టార్ సన్నీ లియోన్ కూడా పిలిచింది. ఇదే సినిమాలో హీరోయిన్గా మిత్ర నటించింది. గ్లామర్ పర్ఫార్మెన్స్కి తగ్గేదే లేదని నిరూపించుకుంది. ఇంకా సోషల్ మీడియాలో ఈమె చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇన్స్టా ఖాతాకి లక్ష పైగా ఫాలోవర్స్ ఉన్నారు. నిత్యం తన గ్లామర్ ఫొటోస్తో యువతకు మంచి ట్రీట్ ఇస్తుంది. అయితే మిత్ర శర్మ తన సొంత తెలివితేటలతో పలు వ్యాపారంలో పెట్టుబడి పెట్టి మంచి లాభాలను అందుకుంది. హైదరాబాద్లో పెద్ద బంగ్లాని కొనుగోలు చేసింది. వంద కోట్ల ఆస్తులను సంపాదించుకుంది. ఇంకా కార్ల కలెక్షన్ చూస్తే ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. మార్కెట్లోకి కొత్త మోడల్ వచ్చిందంటే ముందుగా ఆమె టెస్ట్ డ్రైవ్ చేసుకుంటుంది. ముందుగా ఆమె టెస్ట్ డ్రైవ్ చేయకుండా ఉండదంట. ఒకవేళ అది నచ్చితే మాత్రం ఎంత ఖరీదైనా వీలైనంత వరకు కొనేస్తుందంట. ఇంకా ఆ తర్వాత కార్లు నచ్చకపోతే ఎమ్మటనే మార్చేస్తుందంట.
ఇంకా కోటి ఇరవై ఖరీదు చేసే బెంజ్ ఆర్డర్ కారు కూడా ఉందంట. ఈ కారు దేశంలోనే అత్యంత సంపదలైన పది మంది దగ్గర ఉందంట. హైదరాబాద్లో ఈ మోడల్ కారు ఇదొక్కటేనంట. ఈ బెంచ్ రేంజ్కి తగ్గట్టే త్రిబుల్ నైన్ అనే ఫ్యాన్సీ నెంబర్ వాడుతుంది. అంతేకాదు, మిత్ర శర్మకి కుక్కలంటే మహా ఇష్టం. ప్రపంచంలోని ఎక్కడ కొత్త బ్రీడ్ కనిపించినా ఆమె ఇంట్లో ఉండాల్సిందే. ప్రస్తుతం ఆమె ఇంట్లో పది నుంచి ఇరవై కుక్కల దాకా ఉన్నాయి. ఇంకా ఆ తర్వాత బిగ్ బాస్ నాన్ స్టాప్ షోలోకి మిత్రబిందగా అడుగుపెట్టింది. తన అందంతో, ఆటతో ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. బిగ్ బాస్ తర్వాత ఈ చిన్నదానికి విపరీతమైన ఫాలోయింగ్ వచ్చింది. నిజానికి బిగ్ బాస్ ముందు ఈ అమ్మడు చాలా మందికి ఎవ్వరికీ తెలీదు. బిగ్ బాస్ తర్వాత ఈ బ్యూటీ పేరు గట్టిగా వినిపిస్తుంది. ఇంకా బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత సినిమాలో బిజీగా మారుతుందని అందరూ అనుకున్నారు. కానీ అలా జరగలేదు. బిగ్ బాస్ నుంచి వచ్చాక ఓ ప్రైవేట్ పార్టీలో హర్ష సాయిని కలుసుకుంది ఈ బ్యూటీ. ఆ తర్వాత హర్ష సాయి శ్రీ దర్శకత్వంలో మెగా అనే సినిమాలో ప్రొడ్యూసర్గా వ్యవహరించింది. ఈ సినిమాను శ్రీ పిక్చర్ బ్యానర్లో శ్రీజ నిర్మిస్తుంది. అంతేకాదు, ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తుంది. ఇంకా ఈ మూవీ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ అంటే గత ఏడాది ఇదే నెలలో భారీ ఎత్తుగా రిలీజ్ చేశారు. ఈ రిలీజ్కి మంచి రెస్పాండ్ వచ్చింది. మిలియన్ వ్యూస్ కూడా వచ్చాయి. అయితే ఈ సినిమా టీజర్ రిలీజ్ అయ్యి ఏడాది కావచ్చింది. కానీ సినిమాకి సంబంధించిన అప్డేట్ అనేది లేదు. ఇంకా మిత్ర శర్మ కూడా స్క్రీన్పై కనిపించడం లేదు. ఇంకా ఆ సినిమా నుంచి ఇద్దరికి మంచి ఫ్రెండ్షిప్ కుదిరింది. తరచుగా కలవడంతో డేటింగ్ చేసేంతవరకు వచ్చారంట. అలా ఇద్దరు పీక లోతుల్లో ప్రేమలో పడి పెళ్లి చేసుకునేంతవరకు వెళ్లారు. ఇంతలో తనని హర్ష సాయి మోసం చేశారంటూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనని పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడని మిత్ర శర్మ ఆరోపించింది. హర్ష సాయి తనని మోసం చేశాడని తన లాయర్తో వచ్చిన మిత్ర శర్మ తనకి న్యాయం జరగాలని పేర్కొంది. కేసును నమోదు చేసుకున్న నార్సింగ్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. పెళ్లి పేరుతో హర్ష సాయి అతడి కుటుంబం తనని మోసం చేశారని మిత్ర శర్మ ఆరోపించింది. పెళ్లి చేసుకుంటానని నమ్మించి తమ వద్ద దాదాపు రెండు కోట్లు తీసుకున్నారని నార్సింగ్ పోలీసుల వద్ద వాపోయింది. అయితే డబ్బు తీసుకున్నా పెళ్లి మాట ఎత్తట్లేదని, తనకి ఏ క్లారిటీ ఇవ్వట్లేదని మిత్ర శర్మ తెలిపింది. హర్ష సాయితో పాటు తన తండ్రిపై చర్యలు తీసుకోవాలని, తనకి న్యాయం చేయాలని పోలీసుల్ని ఆశ్రయించింది. మత్తుమందు ఇచ్చి తనపై అత్యాచారం చేశాడని, అలాగే దానికి సంబంధించిన వీడియోలు తీశాడని హర్ష సాయిపై ఆరోపిస్తుంది. ఈ వీడియోను తీసుకొని బ్లాక్మెయిల్ చేస్తున్నాడని, హర్ష సాయి నుంచి తన యూట్యూబర్ ఫాలోవర్ నుంచి తనకి ప్రాణహాని ఉందని పోలీసులకు ఫిర్యాదిచ్చింది. పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో తెలిపింది. నార్సింగ్ పోలీసులు three seventy six two, three seventy six N, three fifty four section కేసుల కింద నమోదు చేయడంతో యూట్యూబర్ హర్ష సాయి కోసం పోలీసులు బృందాలుగా గాలిస్తున్నారు. హర్ష సాయి తన దగ్గర ఉన్న ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ చేసి పరారైనట్టుగా మార్నింగ్ వార్తలు వినిపించాయి. ఈ వార్తలు బయటకు వచ్చిన కొద్ది గంటల్లోనే హర్ష సాయి తన సోషల్ మీడియాలో స్పందించారు.
డబ్బుల కోసమే తనపై ఇలాంటి ఆరోపణ చేస్తున్నారని ఆయన అన్నారు. త్వరలోనే అన్ని నిజాలు బయటకు వస్తాయని, తన లాయర్ ఇప్పటికే అదే పనిలో ఉన్నారని చెప్పారు. ఈ క్రమంలోనే శర్మ లాయర్ నాగూర్ బాబు సంచలనమైన విషయాలు బయటపెట్టారు. రెండు వేల ఇరవై రెండున ఒక పార్టీ కోసం మిత్ర శర్మ తొలిసారిగా హర్ష సాయిని కలిశారంట. ఆ సమయంలో హర్ష సాయికి మంచి ఫేమ్ ఉంది. తన వద్ద ఒక మంచి స్టోరీ ఉందని హర్ష మిత్ర శర్మకి చెప్పారంట. తన స్టోరీని సినిమాగా తీస్తే పెద్ద సక్సెస్ అవుతుందని నమ్మపలికాడంట. అలా మిత్ర శర్మ మెగా అనే మూవీ స్టార్ట్ చేసి తన సొంత డబ్బుతోనే సినిమాని ప్రొడ్యూస్ చేశారంట. తనకి హైదరాబాద్ ఉండడానికి షెల్టర్ లేదని హర్ష సాయి చెప్పడంతో మిత్ర శర్మ తన కోసం ఒక మంచి విల్లాని అరేంజ్ చేసిందంట. స్క్రిప్ట్ డిస్కషన్ కోసం అప్పుడప్పుడు రావాలని మిత్ర శర్మని హర్ష సాయి కోరగా అతని మాటలు నమ్మి మిత్ర శర్మ హర్ష సాయి ఉండే విల్లాకి వెళ్ళినప్పుడు ఆమెకు మత్తుమందిచ్చి ఆమె స్పృహలో లేనప్పుడు ఆమెపై లైంగిక దాడి పాల్పడ్డాడంట. అంతేకాదు, ఈ తతంగాన్ని మొత్తం వీడియో రూపంలో రికార్డ్ చేసి మరుసటి రోజు ఆ వీడియోని చూపిస్తూ బ్లాక్మెయిల్ చేశారంట. ఇలాంటివి చేయడం నాకు ఫార్మసీ, ఇలాంటివి నా దగ్గర చాలా ఉన్నాయని చెప్పాడంట. ఇంకా దీనిపై మిత్ర శర్మ లీగల్గా ప్రొసీడ్ అవ్వాలని అనుకున్నప్పుడు హర్ష సాయి వాళ్ళ నాన్న రాధాకృష్ణ ఎంటర్ అయ్యాడంట. మీడియాకి వెళ్తే ఇద్దరు ఫేమ్ నాశనం అవుతుందని సర్ది చెప్పాడంట. తర్వాత హర్ష సాయి వాళ్ళ నాన్న మ్యారేజ్ ప్రపోజ్ తీసుకురావడంతో మిత్ర శర్మ నమ్మింది. దీంతో కేసు ఫైల్ చేయకుండా గతంలో విత్డ్రా చేసుకుంది. రెండు వేల ఇరవై మూడులో మెగా మూవీ ట్రైలర్ రిలీజ్ చేశారు. ట్రైలర్ పాన్ ఇండియా సక్సెస్ అయింది. ట్రైలర్ సక్సెస్ అవడంతో హర్ష సాయికి దురాశ పుట్టింది. ఆమెతో ఉన్న సినిమా కాపీరైట్స్ దక్కించుకోవడానికి వీడియోని చూపించి ఆమెను బ్లాక్మెయిల్ చేశారని చెప్పారు. టీజర్ రిలీజ్ కాకముందే పెళ్లి చేసుకోవడం అని చెప్పడంతో అప్పటి నుంచి మిత్ర శర్మ పెళ్లి ప్రస్తావన తీసుకొస్తుందని, ఆమె చేసిన పర్సనల్ కాల్స్ ని అనుకూలంగా చేసుకొని అవి చూపించి ఆమెను బెదిరించారంట. మిత్ర శర్మ అన్ని మానసికంగా, శారీరకంగా వేధింపులకు గురి చేస్తూ సినిమా కాపీ రైట్స్ తనకు ఇస్తేనే షూటింగ్స్ లో పాల్గొంటారని, లేకపోతే వీడియో రిలీజ్ చేస్తారని బెదిరించాడంట హర్ష సాయి. పెట్టిన వేధింపులకు తట్టుకోలేక చివరకు నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేయాల్సి వచ్చిందని వెల్లడించారు. బెదిరింపులకు సంబంధించిన అన్ని ఆడియోలు, వీడియో ఎవిడెన్స్ ని కోర్టుకి సబ్మిట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని శర్మ లాయర్ తెలిపారు. కోర్టులో హర్ష సాయికి ఖచ్చితంగా శిక్ష పడుతుందని నమ్మకం ఉందని నాగూర్ బాబు తెలిపారు. మరి ఈ కేసు చివరకు ఎక్కడి వరకు వెళ్తుందో అని వేచి చూద్దాం. మరిన్ని ఇంట్రెస్ట్ videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.